ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అయితే నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే మన deomali ఏరియాలో పక్కన ఉన్నటువంటి బోరబంద్ అనే విలేజ్లో ఉన్నాను. ఇక్కడైతే మన వాళ్ళు కొత్తగా మన ట్రైబ్స్ అయితే ఆ Strawberry ఆ పంటనైతే వేసుకున్నారు. ఆ Strawberry పంటను ఒకసారి చూసేద్దాం. చాలా బాగుంది అసలు. మీకు అన్ని కూడా వివరంగా చూపిస్తాను. సో ఇదంతా చూస్తున్నారు కదండి. సో ఇదంతా కూడా వీళ్ళంతే దగ్గర దగ్గర ఒక రెండు ఎకరాల దగ్గర వేసుకున్నారు ఈ పంటనైతే. చూసారా, లైన్ వైజ్గా అనమాట. ఇదే Strawberry వేసే స్టైల్ మీకు తెలిసే ఉంటుంది. సో చూద్దాం, Strawberry ఇంకా స్టార్ట్ అవుతుంది, ఇంకా సీజన్ ఇంకా అవ్వలేదు, ఇది స్టార్టింగ్ అనమాట. ఇది ఫస్ట్ పంట అనుకుంటాను. సో ఇదైతే పండింది అనమాట, చూసారా. సో అన్న వాళ్ళైతే తినమని చెప్పారు, ఒకసారి తిని చూపిస్తాను మీకు. చాలా అయితే చాలా బాగుంది Strawberry అయితే. వీళ్ళైతే ఆ సైడ్లంతా కూడా ఇలా వీళ్ళైతే టమాటీ నార అనేది వేసుకున్నారు అనమాట. చాలా చక్కగా నాటింది చూసారా. టమాటా నార అనేది సైడ్లో అనమాట. అంటే ఆ వేస్టేజ్లో ఉన్నటువంటి సైడ్లో ఉన్న ప్లేస్లో వీళ్ళైతే టమాటా నార చక్కగా వేసుకున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి సన్ రైజ్ అనమాట. అంటే సన్ఫ్లవర్ అంటాం కదా మనము, ఇది సూర్యకాంతి పూలు మొక్కలు అనేది వీళ్ళు వేసుకున్నారండి. చూసారా, మొలకలు అయితే చాలా బాగా వచ్చాయి. వీళ్ళంతా కూడా మన చేసినటువంటి వంటను చూడడానికి వస్తున్నారు చూసారా చాలామంది. వీళ్ళంతా కూడా దీన్ని విజిట్ చేయడానికి వస్తున్నారు. చాలా చక్కగా ఉంది, అందంగా ఉంది చూడడానికి, చాలా బాగుంది. అన్న వాళ్ళు అన్న తినొచ్చా అంటే తినొచ్చు తమ్ముడు అని చెప్పారు. ఎందుకంటే మనోళ్ళే కాబట్టి నేను తెంపుకొని తినొచ్చు అని చెప్పారు. ఇదైతే ఫస్ట్ టైం నేను Strawberry తిన్నాము, అందుకని వాళ్ళైతే తినేసే తమ్ముడు పర్వాలేదు మందేలే అన్నట్లుగా మాట్లాడారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఒకసారి నేను టేస్ట్ చూస్తాను, ఇలా బాగుంది చూద్దాం ఒకసారి. చూసారా ఫ్రెండ్స్, Strawberry అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. టేస్ట్ కూడా పుల్ల పుల్లగా చాలా తీయగా ఉందన్నమాట. ఏ మచ్చ కానీ ఏ పురుగు పట్టినట్టు కానీ ఏం లేదు, స్వచ్ఛంగా చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. వాటర్ సప్లై కోసం వీళ్ళైతే వాటర్ స్ప్రే చేయడానికి బోరింగ్ అనేది యూజ్ చేస్తారు. చూసారా, ఇదంతా కూడా వాటర్ పైప్స్ అన్నమాట. కనెక్షన్ ఇచ్చుకుంటూ ఇట్లా డ్రిప్స్ ద్వారా వీళ్ళు సప్లై చేసుకుంటున్నారు వాటర్ అన్నమాట. కొన్ని అయితే చూసారా కోతకు వచ్చాయి, అంటే రెడీగా అనమాట, తెంపుకొని తినడానికి రెడీగా వచ్చాయి. కొన్ని అయితే పచ్చిగానే ఉన్నాయి, కొన్ని అయితే పువ్వులు అవుతున్నాయి అనమాట. చూసారా, ఇది పువ్వు అనమాట. ఇది కొంచెం ఇంకా పండడానికి రెడీగా అవుతుంది. మిగతా అనమాట చూసారా, ఇదైతే మనం తెంపుకొని తినడానికి కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా మనం తినేద్దాం, తెంపుకొని తినొచ్చు. ఓకే, సో ఇదండి, ఎప్పుడైనా మీరు deomali వచ్చినట్లయితే తప్పకుండా ఈ ప్లేస్ని మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Strawberry ఎప్పుడైనా తినాలనుకుంటే ఇక్కడ వచ్చి మనం కొనుక్కొని కూడా తినొచ్చు. మనము బాక్సెస్ అనమాట, బాక్స్లోన హండ్రెడ్ రూపీస్ లెక్క అన్న వాళ్ళు అయితే అమ్ముతున్నారు. వాటిని మీరు కొనుక్కొని తినొచ్చు. చూసారా, ఇవంతా కూడా చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇది బాగా ఎచ్చరు ఎకరా హడైన ఎద్దా ఎచ్చరు ఎకరా హడైన ఇది
ఉమ్. ఇక్కడ
ఎక్కువ ఇద్ద ఎచ్చరు ఎక్కువ ఇద్ద ఇది ఊహాంజరి హాయ్ రో ఎకర హప.
హాఫ్.
ఇది గవర్నమెంట్ బింగి హియాంజనికి కి బ్లాక్ టీ హా హార్టికల్చర్ హాయ్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, అన్నలైతే హార్టికల్చర్ నుంచి ఇది ఆ గవర్నమెంట్ నుంచి అప్లై చేసుకుని వాళ్ళు చేసుకున్నారు అనమాట. ఇది భూమి లీజ్ హాంజరికి కియోబా మీది నిజే ఇది లీజ్కి.
ఇది
ఓహో, ఎచ్చరు బర్స్తకి జిద్దా తీన్ బస్తాకి బస్తాకి చక కుడి హజార్.
तीन ఇది.
ఓహో, అయితే ఇదన్నమాట ప్యాకింగ్ చేసే బాక్స్. ఈ విధంగా ఈ బాక్స్తో అనమాట మనకి హండ్రెడ్ రూపీస్ మనకి అవైలబుల్ దొరుకుతుంది అనమాట. దీంట్లో మనకి ఫుల్ అప్ చేసి అన్న వాళ్ళైతే ఫిల్అప్ చేసి మనకి ఇస్తారు దీంట్లోన. ఇదైతే మనకు హండ్రెడ్ రూపీస్ ప్రైస్ అనమాట. ఇదనమాట వేసుకున్నారు వీళ్ళు. సంవత్సరంగా అయితే ఆ ఇరవై వేలు వీళ్ళు ఒక లీజ్ కట్టాలన్నమాట భూమికి. అంటే మూడు సంవత్సరాలు తీసుకున్నారు అంటే అరవై వేలు కట్టేసి వీళ్ళు లీజ్ తీసుకుని వీటిని పండించుకుంటున్నారు అనమాట. సో ఇదైతే ఫ్రెండ్స్ ఈ విషయాలు కూడా మీకు చెప్పాను. Strawberry అయితే మీరు ఎప్పుడైనా deomali వచ్చినట్లయితే చూడండి మా ఏరియాని మీరు తప్పకుండా. అయితే ఈ Strawberry మాత్రం తినకుండా మీరు వెళ్ళొద్దు అనుకుంటున్నాను, తప్పకుండా తినేసి వెళ్ళండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నేచురల్గా పండిస్తున్నారు దీన్ని అనమాట. సో మన కొండ ఏరియాలో చలి ప్రాంతంలో చాలా మంచిగా ఇది పండుతుంది, మీకు తెలిసిందే కాబట్టి అందుకనేసి చాలా చక్కగా ఉంది. ఇక్కడ నేను తిని కూడా చూపించాను మీకు, అన్నీ కూడా వివరంగా చెప్పాను. సో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన deomali tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటాను.